హలో అండి అందరికీ. ఏందబ్బా ఇక్కడ చాలా మంది ఉన్నారని చెప్పి అనుకుంటున్నారా? చలపతి బజ్జీల కోసం అండి. మా naidupetaలో ఈ చలపతి బజ్జీలు అంటే చాలా ఫేమస్. బోర్డింగ్ స్కూల్ ఎదురుగా ఉంటుంది. నేను మా వారి పిల్లలం బయట వెళ్ళాము, ఏమైనా తిందామంటే ఇక్కడికి తీసుకొచ్చారు. అప్పటికే చాలా మంది ఉన్నారండి. ఇక్కడ ఫేమస్ అయ్యేది మెయిన్గా ఏంటంటే వంకాయ బజ్జీ అండి. వంకాయ బజ్జీ చాలా ఫేమస్, భలే ఉంటుంది. వీళ్ళందరూ కూడా వెయిట్ చేసేది వంకాయ బజ్జీ కోసమే. ఆయన వేడి వేడిగా వేస్తున్నారనమాట అక్కడ. ఇంకా అలాగే ఇక్కడ మెయిన్గా ఏంటంటే వంకాయ బజ్జీ, కట్ బజ్జీ, ఆలు బజ్జీ, బోండా అండి. మేము రాగానే కట్ బజ్జీ తిన్నాము. ఇంకా అలాగైతే ఫేమస్ అయింది కూడా తీసుకోవాలి కదా, వంకాయ బజ్జీ కూడా తీసుకున్నాం అన్నమాట. ఈ ప్యాకెట్ వచ్చి హండ్రెడ్ రూపీస్. ఇంకా అలాగే ఈ షార్వా ఉంది కదా, దీంట్లో ఇస్తాడండి షార్వా, అది భలే ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. వీళ్ళు ఈ షాప్ అనేది నలభై ఏళ్ళగా అయితే రన్ చేస్తున్నారు. చలపతి అని ఆయన స్టార్ట్ చేశారనమాట, వాళ్ళ నాన్నగారు. ఆయన కాలం చేసిన తర్వాత వాళ్ళ కొడుకు అయితే రన్ చేస్తూ ఉన్నారు. చాలా బాగున్నాయండి. వీళ్ళు రోజు కూడా పెట్టరు, వీక్లీ ఒక టూ టూ త్రీ టైమ్స్ పెడతారు అంతే. ఆ, చాలా బాగున్నాయి అనమాట అన్నీ కూడా. మీరు naidupetaలో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.